Train JE Jobs 2025 diploma, BTech అభ్యర్థులకు బంపర్ అవకాశం. RRB Junior Engineer Recruitment 2025. భారత రైల్వే నుంచి శుభవార్త. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రీజియన్లలో జూనియర్ ఇంజనీర్ జేఈ పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బీ భారీ నోటిఫికేషన్ను విడుదల చేసింది. మొత్తం 2570 ఖాళీలకు నియామకాలు జరగనున్నాయి. ముఖ్యమైన వివరాలు: పోస్టులు: జూనియర్ ఇంజనీర్, మొత్తం ఖాళీలు 2570. అర్హత: నిర్దేశిత బ్రాంచ్లో డిప్లొమో లేదా బీటెక్ ఉత్తీర్ణత. వయసు పరిమితి: జనవరి 1, 2006 నాటికి 18 నుంచి 38 సంవత్సరాల మధ్య. రిజర్వేషన్ వర్గాలకు వయో సడలింపు. వేతనం: నెలకి ₹35,400 ప్రారంభ వేతనం ప్లస్ ఇతర భత్యాలు. భర్తీ రీజియన్లు: అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గౌహాటీ, గోరఖ్పూర్, జమ్మూ శ్రీనగర్, కోల్కతా, ముంబై, ముజఫర్పూర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం మొదలైన రీజియన్లలో ఈ నియామకాలు జరగనున్నాయి. ఎంపిక ప్రక్రియ, సెలక్షన్ ప్రాసెస్. రైల్వేలో జేఈ పోస్టుల ఎంపిక రెండో లేదా మూడు దశల్లో ఉంటుంది. 1. CBT 1, computer based test 1, 100 మార్కులు. మ్యాథమెటిక్స్ 30 ప్రశ్నలు 30 మార్కులు. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 25 ప్రశ్నలు 25 మార్కులు. జనరల్ అవేర్నెస్ 15 ప్రశ్నలు 15 మార్కులు. జనరల్ సైన్స్ 30 ప్రశ్నలు 30 మార్కులు. సిబిటి 1లో ఉత్తీర్ణత సాధించిన వారిని 1:15 నిష్పత్తిలో సిబిటి 2కు ఎంపిక చేస్తారు. 2. సిబిటి 2, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 2, 150 మార్కులు. జనరల్ అవేర్నెస్ 15 మార్కులు. ఫిజిక్స్, కెమిస్ట్రీ 15 మార్కులు. బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ 10 మార్కులు. ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అండ్ కంట్రోల్ 10 మార్కులు. టెక్నికల్ డిసిప్లిన్ ఎంచుకున్న బ్రాంచ్ ఆధారంగా 100 మార్కులు. పరీక్ష వ్యవధి 2 గంటలు. 3. Computer based aptitude test, psychometric, reasoning, reaction time, form perception, group Jordan, visual టెస్టులు ఉంటాయి. ప్రతి టెస్టులో కనీసం 42 మార్కులు తప్పనిసరి. Final selection, merit and promotion. తుది మెరిట్ లిస్ట్ వెయిటేజీ విధానంలో ఉంటుంది. సిబిటి 2 పార్ట్ 2 60%, సిబిఏటి ఆప్టిట్యూడ్ టెస్ట్ 30%. ఎంపికైన అభ్యర్థులు భవిష్యత్తులో డివిజనల్ ఇంజనీర్ డిఈ స్థాయికి ఎదగవచ్చు. Subject preparation guide. Mathematics topics: number system, BODMAS, decimals, fractions, ratio and proportion, percentages, mensuration, time and work, interest, algebra, trigonometry, geometry మొదలైనవి. Reasoning: analogies, number series, coding, decoding, jumbling, Venn diagram, classification, logical conclusion. General awareness: Indian history, polity, geography, current affairs, art and culture, space science, పర్యావరణం, ప్రభుత్వ పథకాలు.
మొదలైనవి. General science, physics, chemistry, biology, పాఠశాల స్థాయి బేసిక్ కాన్సెప్ట్స్. దరఖాస్తు వివరాలు. దరఖాస్తు విధానం: ఆన్లైన్. ఆన్లైన్ ప్రారంభం 31 అక్టోబర్ 2025. చివరి తేదీ 30 నవంబర్ 2025. అధికారిక వెబ్సైట్ https://rrbsecunderabad.gov.in. సారాంశం: రైల్వేలో జేఈ పోస్టులు డిప్లొమో, బీటెక్ అభ్యర్థులకు అద్భుతమైన కెరీర్ అవకాశం. సుస్థిర వేతనం, పదోన్నతులు, ప్రభుత్వ భద్రత ఇవన్నీ ఈ ఉద్యోగాలకు ప్రధాన ఆకర్షణలు. పరీక్షా ప్రిపరేషన్లో పాత ప్రశ్నాపత్రాలు ప్రాక్టీస్ చేస్తూ సబ్జెక్టు వారీగా బేసిక్స్ బలోపేతం చేసుకోవడం విజయానికి కీలకం.